జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ అన్నారు. ఈ మేరకు దాడి గోవిందరావు కళావతి దంపతుల వారి పిల్లలు విజయ్, దేవి, ధీరజ్ మరియు కుమార్తె శిరీష వినోద్ కుమార్ వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో భారీ అన్నసమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర, సహాయ అర్చకులు తాతయ్యాచార్యులచే ఉదయం 4 గంటల నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు, అర్చనలు, హోమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గొరుసు రామలక్ష్మి, కొవ్వూరి జానకి, శ్యామల, భవానీ, పద్మ, స్వాతి, మౌనిక, గౌరీ, కొవ్వూరి షణ్ముఖ, ప్రియ, హిమజ, పద్మ, అరుణ, లక్ష్మి, సావిత్రమ్మ, జ్యోతి, లత తదితరులు పాల్గొన్నారు.
గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవిందా.
కలియుగ శ్రీ వెంకటేశ్వరుడు ఉత్తర ద్వారంలో వెలిసి ఉన్నాడు. కోరిన కోరిక తీర్చే కొంగు బంగారం ఆయన. ఆయన దయవల్లనే కూతురు కళ్యాణం ఇవాళ జరిగింది. కళ్యాణానికి అల్లుడు గారు అందరూ వచ్చారు. కుటుంబ సహితంగా మేము అన్నదానం సమర్పించుకున్నాము. ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మన వైపు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
గాజువాక నియోజకవర్గంలో 65వ వార్డు వాంబే కాలనీ బానోజీ తోట వాంబే కాలనీ కొండ మీద వెలిసినటువంటి వాంబే కాలనీ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు కార్తీక మాసం మూడో శనివారం సందర్భంగా భారీ మహా అన్నసమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తెల్లవారి నుంచి కూడా మార్నింగ్ 4 గంటలకే సుప్రభాతం, 5 గంటలకు ఆరాధన, 6 గంటల నుంచి దర్శనం ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు పెద్దలు మా ఆలయ కమిటీలో సేవకులు ఉన్నటువంటి దాడి గోవిందరావు గారు, కళావతి గారు వారు ఆలయ సేవకులుగా చేస్తున్నారు. వారు కూడా వాళ్ళ అమ్మాయి కోసం స్వామివారిని చెప్పడం జరిగింది. ఈరోజు కళ్యాణం జరిగిన సందర్భంగా వారికి స్వామివారికి ఏమి ఇచ్చుకోవాలని చెప్పి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించి వారి ఆర్థిక సాయంతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ, గోవిందరావు కళావతికి, ఆ పిల్లలకి అందరికీ వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మా అన్నదాన కార్యక్రమం ఆలయ ధర్మకర్త మంజుల గారి నేతృత్వంలో తెల్లవారు 4 గంటల నుంచి కూడా వివిధ రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి, పూజా కార్యక్రమాలు. అందులో భాగంగా సాయంత్రం 6 గంటల నుంచి మహాభజన జరుగుతుంది. ఈ విశేషమైన పూజా కార్యక్రమం కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామి సేవ చేసుకునే వారు భాగ్యం కలిగిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఆలయ కమిటీ సేవకులందరూ కూడా పేరు పేరున.
ఓం నమో వెంకటేశాయ. మరి స్వామివారికి ఈ యొక్క కార్తీక మాసంలో రంగరంగ వైభవంగా కొనసాగుతున్న మహావేడుకలు గాజువాక నియోజకవర్గంలో 65వ వార్డులో ఈ వాంబే కాలనీ కొండపైన కూర్మ అవతారంలో స్వయంభూగా వెలిసి స్వామి సాక్షాత్తు మనం ఏదైతే నైవేద్యం పెడుతుంటే సాక్షాత్తు స్వీకరిస్తూ ఎవరైతే ఏదైతే కోరుకుంటూ ఉంటారో మొక్కుబళ్ళు, ఆ కోరిక 7 వారాలకు ముందే 3 వారాలు పూర్తి అయ్యేలాగా నా యొక్క కోరిక తీర్చేస్తూ ఉంటాడు వైకుంఠ వెంకటేశ్వర స్వామి. అంత ప్రబలమైన దేవుడిగా ఇక్కడ వెలిసి ఈ రోజున మహావేడుకలు జరుగుతున్నాయంటే ఆ స్వామివారి మహాసంకల్పం. మరి ఇంతటి మహా అన్నప్రసాదన కార్యక్రమం ఈరోజు మూడో శనివారం కనులు విందుగా జరిగిందంటే దీనికి అన్నదాతలు దాది గోవింద్రా గారు, కళావతి వారు దంపతుల ఆర్థిక సహాయంతో వారి పిల్లల కళ్యాణార్థం మరి ఇక్కడ స్వామివారికి మహా అన్నప్రసాదన కార్యక్రమం పెట్టుకుంటామని వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. ఎంతో విశేషంగా ఈ రోజు వచ్చిన భక్తులు మరి వేలాది వేలాది మందికి కూడా చక్కగా దర్శన భాగ్యం అందించి వారికి ఈ యొక్క మహాప్రసాదాన్ని అందే విధంగా ఈ యొక్క ఆలయంలో ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క ఏర్పాట్లలో భాగంగా మరి ఇక్కడికి ఎంతో మరి భక్తి ఎంతమంది